మామగారు, నేను మీ అమ్మాయి చేసే తింగర్ పనులతో పడలేకపోతున్నాను. మీ అమ్మాయిని మీరే ఉంచుకోండి.
ఏమైంది అల్లుడు?
ఏం చేసిందో మీరే అడగండి.
ఏం చేసావమ్మా?
అవేవో టెడ్డీ బేర్లు అంటున్నానా, పెద్దవి రెండు తీసుకొచ్చారు. అవి పట్టుకుంటే చాలా మెత్తగా ఉన్నాయి నాన్న. ఇంత మెత్తగా ఉన్నాయి, లోపల ఏముంది అని అడిగితే దూది ఉందని చెప్పారు. ఆ దూది తీసి తలగళ్ళు కుట్టేశాను. ఏంటి మీరు డ్యూటీకి వెళ్ళిపోయారు కానీ మన స్లాబ్ ఇంత పెద్ద పెచ్చి ఊడి పడిపోయిందండి.
అప్పుడు నువ్వెక్కడున్నావు?
నేను వంటగదిలో వంట చేస్తున్నానండి.
ఎప్పుడు వంటగదిలో ఏడ్చే బదులు అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు కదా.
హలో, మీ ఆయన్ని కిడ్నాప్ చేసాం, 50 లక్షలు కావాలి.
మీకేమైనా బుర్రపోయిందేటే? మా ఆయన కిడ్నాప్ అవ్వడం ఏంటి?
శ్రీనివాస్ మీ ఆయన కాదా? తననే కిడ్నాప్ చేసాం.
అయ్యో, ఎంత పని జరిగిందే, మా ఆయన కిడ్నాప్ అవ్వాలా? నేను ఏడి ఎలా చేసేదే?
50 లక్షలు ఇస్తే మీ ఆయన్ని వదిలేస్తాము.
మా ఆయన హైట్ చూసారా?
పొట్టి ఉన్నారు.
మా ఆయన పట్ట చూసారా?
అరెకరం ఊడిపోయింది.
తనకు పట్టుందా?
తుడుముకుండలా ఉంది.
మరి ఆ పర్సనాలిటీకి ఎవరైనా 50 లక్షలు ఇస్తారా?
సరే, 25 లక్షలు ఇవ్వండి.
ఆ 25 లక్షలు ఏదో నాకివ్వండి, మా ఆయన మీరే ఉంచుకోండి.
అమ్మా కోడలి పిల్ల, ఇంట్లో ఒకదానివే పని చేసుకోలేకపోతున్నావు కదా, మంచి అమ్మాయిని చూడమ్మా.
పోయే వయసులో మీకు అమ్మాయి కావాల్సి వచ్చిందా మామయ్య గారు?
నా కొడుక్కి తల్లిగా కాదు, ఇంట్లోకి పని పిల్లగా కావాలన్నాను. ఈ మధ్య నేను చూస్తున్నాను, నాకే నువ్వు పంచులేస్తున్నావు. నా పంచులు వేయక.
మీ పంచులు నేను ఎందుకు వేస్తాను మామయ్య గారు, మీరేసుకోవడానికి వాషింగ్ మిషన్లో వేసాను.
నేను ఒకటి చెప్తే నువ్వు ఒకటి చెప్తున్నావు, నీకు అసలు తలకాయ లేదు.
ఎలా ఉంటది మామయ్య గారు, రాత్రి మీరు మీ అబ్బాయి తలకాయ తినేసి నాకు ఇగురు ఒకటే ఉంచారు కదా.
అమ్మ తల్లి, నీతో నేను పడలేను గాని ఒక పాను ఉంటే నా ముఖాన్ని కొట్టు.
మీకు నాన్ స్టిక్ ప్యాన్తో కొట్టించుకోవాలని ఉందేమో మామయ్య గారు, మరీ కోడలు మామయ్యని కొడితే బాగోదు కదా.
నేను అడిగింది స్టీల్ పాను, నాన్ స్టిక్ పాను కాదమ్మా, తినే పాను. కిల్లి కిల్లి
కుల్లి కుల్లి బ్రతుకుతున్న ఈ కొంపలో మీ కిల్లి ఒకటి.
అందుకేనమ్మా ఈ కొంపలో నాకు అసలు బతకాలనే లేదు.
మీ ఇష్టాన్ని ఎప్పుడైనా ఈ కోడలు కాదన్నదా మామయ్య గారు?
అక్క, మా ఆయన ఎవరితోనో తిరుగుతున్నాడేమని అనుమానంగా ఉందే.
నువ్వేం టెన్షన్ పెట్టుకోకు చెల్లి, ఈ మగాళ్ళు ఆర్టీసీ బస్సులు అంటోళ్ళు. పగలంతా రోడ్డు మీద ఎంత తిరిగినా రాత్రికి రావాల్సింది డిపోకే.
హలో, అయ్యగారా మాట్లాడేది?
చెప్పమ్మా, నేనే మాట్లాడేది.
ఏం చేయాలి అయ్యగారు, ఎప్పటి చిప్ప ఏనుగులనే ఉంటుంది, ఇంట్లో బాధలు అసలు పోనే పోతలేవు. దీనికి ఏమైనా పరిష్కారం చెప్తారా అయ్యగారు?
మీరు వండిన ఆహారాన్ని ఏదన్నా మూగజీవికి పెట్టిన తర్వాత మీరు అప్పుడు తినండి అమ్మా, మీకు ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి.
నేను రోజు అట్లనే చేస్తాను అయ్యగారు, ముందు మా ఆయనకు పెట్టిన తర్వాతనే నేను తింటానా.
గోరింటాకమ్మా గోరింటాకు పెట్టుకుంటే ఎర్రడు మొగుడు వస్తాడమ్మా.
ఉన్న మొగుడుతోనే ఎగలేక వస్తున్నా, ఇంకా ఎర్ర మొగుడు ఒకడే తక్కువ.
అమ్మా, మబ్బుల్లో చందమామ బ్యూటీ పార్లర్ నీదేనా?
నాదే సార్.
మొన్న 20వ తారీఖున కొత్త రోడ్డు వాసవి కళ్యాణ మండపంలో పెళ్లి కూతురికి మేకప్ వేసింది నువ్వేనా?
నేనే సార్.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారు, రా.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారా? ఎందుకు సార్?
పెళ్లి కొడుకు నీ మీద కంప్లైంట్ ఇచ్చాడు.
పెళ్లి కొడుకు నా మీద కంప్లైంట్ ఇచ్చాడా? ఏమని ఇచ్చాడు సార్?
ముక్కు పుడక సినిమాలోని సుహాసినిలాగా ఉన్నటువంటి అమ్మాయిని రష్మిక మందానిలాగా తయారు చేసి మోసం చేశావని కంప్లైంట్ ఇచ్చాడు.
నాతో అంత బాధ అనిపిస్తే వెళ్ళిపోవచ్చు కదా.
నో, నీతో ఉన్నప్పుడు బాధపడినా పర్లేదు, నేను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు సంతోషంగా ఉంటావు చూడు, అది చూసి నేను తట్టుకోలేను. అస్సలు జరగదు, నేను అస్సలు వెళ్ళను.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
అమ్మా, బజార్కి వెళ్తున్నాను, నీకేమన్నా తెమ్మంటావా?
బట్టలార పెట్టుకోవడానికి క్లిప్పులు లేవురా, క్లిప్పులు తీసుకురారా.
నానా, మీకు కూడా ఏమన్నా తెమ్మంటారా?
నానా, మామిడి పళ్ళు తీసుకురా.
వసే, నీకేం కావాలి?
ఈ ఎండవేడికి చాలా నల్లగా అయిపోతున్నానండి, తెల్లగా అవడానికి ఏమైనా తీసుకురండి.
ఒక కేజీ బ్లీచింగ్ పౌడర్ తెచ్చివరా, రాసుకుంటది.
ఏంటి?
ఏంటే?
4 రోజుల్లో ఏంటో తెలుసా?
తెలుసు, నీ పుట్టినరోజు.
గుర్తుందన్నమాట, అయితే ఓకే.